హాయ్ అండి, నేను ఇప్పుడు gundimeda ఊర్లో ఉన్నానండి. gundimeda గ్రామం, tadepalli మున్సిపాలిటీ, tadepalli మండలం, guntur జిల్లా. మనకి ఇక్కడ గుండిమేడలో ఒక 31 సెంట్లు వచ్చాయండి. డొంక ఫేసింగ్, గ్రావెల్ రోడ్డు, ఉండేది గ్రావెల్ రోడ్డు. ఈ రోడ్డు ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి 5 పాయింట్లు, అంటే ఇక్కడ నుంచి కరెక్ట్గా హాఫ్ కిలోమీటర్లో తార్ రోడ్డు, 60 అడుగులు తార్ రోడ్డు. ఆ తార్ రోడ్డు ఆ Vijayawada క్లబ్ house రోడ్డు కట్ట ఎక్కిపోతుంది. ఆ కనిపిస్తుంది చూడండి, అది గ్యాస్ గోడౌన్. ఆ గ్యాస్ గోడౌన్ ఉందా అక్కడ కరకట్ట. ఇదిగోండి, ఇక్కడ నుంచి అయితే మనకు కనిపిస్తుంది, జూమ్ చేస్తాం. ఆ గుబురు చెట్లు కనిపించేదే కరకట్ట. Vijayawada క్లబ్ house నుంచి రేపల్లె వెళ్ళే కరకట్ట. ఆ గ్యాస్ గోడౌన్ రోడ్ అక్కడి నుంచి రోడ్డు ఉంది. ఆ గ్యాస్ గోడౌన్లో అయ్యి అక్కడి నుంచి తార్ రోడ్డు ఉంది. డౌన్ దిగి ఇక్కడ ఇటు రావాలి. ఎగ్జాక్ట్గా హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి తార్ రోడ్డుకి. ఇక్కడ ఒక 31 సెంట్ వచ్చిందండి. కొలత వచ్చి 108 130 స్క్వేర్ బిట్. ఇక్కడ ఇంకోటి చెప్పాలి, అక్కడ కనిపిస్తుంది అది గ్యాస్ గోడౌనే, తార్ రోడ్డు ఫేసింగ్. అక్కడ ముందుకెళ్తే ఆ తాటి చెట్లు ఉన్నది చిర్రా ఊరు స్టార్టింగ్. ఆ తాటి చెట్లు ఉన్నది. అక్కడ 60 ఎకరాల్లో 2 వెంచర్లు ఉన్నాయి. 30 ఎకరాల వెంచర్లు 2 ఉన్నాయి. అది కాకుండా ఇదిగోండి ఇది కనిపిస్తుంది వచ్చేసి అపార్ట్మెంట్. అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ ఆ ఎదురుగా కనిపిస్తున్న అపార్ట్మెంట్, దాని బ్యాక్ సైడ్ సమృద్ధి సీఎం ఇన్ఫ్రా 2 వెంచర్లు ఉన్నాయి. ఆ రెండు gundimeda కింద వస్తాయి. అవి కాకుండా కామధేను అనేది విల్లా వెంచర్ ఉంది 30 ఎకరాల్లో. దాని పక్కన ఇంకో 40 ఎకరాల్లో కొత్త విల్లా వెంచర్ స్టార్ట్ చేశారు. అది ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా అదిగోండి ఆ తాటి చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఒక తార్ రోడ్డు, అది మెయిన్ రోడ్డు, అది పెద్ద రోడ్డు అండి. అది డబల్ రోడ్డు, ఎదురుబదురు 2 బస్సులు వెళ్తాయి. అది బస్సు రూట్ కూడా అది. ఆ తార్ రోడ్డు పెద్ద రోడ్డు, హైవే నుంచి డైరెక్ట్గా ఊర్లోకి వచ్చే రోడ్డు అది. ఆ రోడ్డు ఫేసింగే ఆ 2 విల్లా ప్రాజెక్టులు, అలాగే ఆ విల్లా బ్యాక్ సైడ్ 2 వెంచర్లు కనిపిస్తుంది. కేఎల్ యూనివర్సిటీ, ఆ పెద్ద బ్లాక్లన్నీ ఇక కనిపిస్తుంది. గుండిమేడకు సంబంధించిన అపార్ట్మెంట్లు, gundimeda ఊరు ఎంట్రన్స్ అండి అది. అపార్ట్మెంట్ ఉన్నది, దాని పక్కన ఉన్న బిల్డింగ్స్. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా వాకబుల్ డిస్టెన్స్ అండి gundimeda ఊరు. ఇదిగోండి కనిపించేంత gundimeda ఊరే. ఇదిగోండి ఆ బిల్డింగ్లు కానీ ఈ డొంకలా gundimeda ఊరు పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్తుంది. gundimeda ఊరు 31 సెంట్ అన్నాను కదండి, 108 134 కొలతలు. ఇదిగోండి ఇక్కడ నుంచి ఆ పసుపు పిల్లర్ వరకు, అక్కడ పిల్లర్ దగ్గర నుంచి ఇక్కడ పిల్లర్ వరకు. లోతేమో అది బ్యాక్ సైడ్ అక్కడ పిల్లర్ ఉంది చిన్నది, మళ్ళీ స్తంభం వెనకాల చిన్న పిల్లర్ ఉంది. 130, 108, 130 స్క్వేర్ బిట్ అండి. ఎలక్షన్ ముందు కూడా నేనే కొందాం అనుకున్నాను ఇది. చాలాసార్లు అమ్ముతాం అమ్మో అమ్ముతాం అమ్మో అని చెప్పి చాలాసార్లు ఒక కన్ఫ్యూజన్ అయిపోయారు. ఈసారి మాత్రం ఫైనల్గా అమ్ముతా అని చెప్పారు, వచ్చి తీసుకున్నాను వీడియో. ఇది వచ్చేసి సెంట్ వచ్చి 4,60,000 చెప్తున్నారండి. సెంటు 4.60 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఈ డొంకలో ఆ తాటి చెట్టు దగ్గర ఆల్రెడీ నేను యూట్యూబ్లో ఒక 2-3 నెలల క్రితం అర ఎకరం ఒకటి పెట్టాను, ఎకరం ఒకటి పెట్టాను. అవి సెంటు 6 లక్షలు చెప్పారు. ఎకరం ఒకటి పెట్టా, అర ఎకరం ఒకటి పెట్టా, సెంటు 6 లక్షలు. ఎందుకంటే ఈ రోడ్డుకి బ్యాక్ సైడ్ అభినందన వెంచర్స్ ఉన్నాయి, అవన్నీ అభినందన వెంచర్స్. ఆ కరెంటు పోల్స్ కనిపించాయన్నీ. ఆ అభినందన వెంచర్స్లోంచి తార్ రోడ్ శాంక్షన్ అయింది, కంకర పోసారు ప్రస్తుతానికి. ఆ రోడ్డు అలా వెళ్ళి అక్కడ కనిపిస్తుంది చూడండి, అది అపార్ట్మెంట్స్ అన్ని, అది పాతూరు అలా వెళ్తుందండి. అభినందన వెంచర్స్లో మనం ఈ డొంక నుంచి తార్ రోడ్డు ఎక్కి అలా అభినందన వెంచర్స్ వెళ్ళొచ్చు, అభినందన వెంచర్స్ నుంచి పాతూరుకి వెళ్ళొచ్చు. ఆ పాతూరు దగ్గర ఆ రోడ్లో ఆల్రెడీ అపార్ట్మెంట్లు కానీ విల్లా ప్రాజెక్ట్ కానీ ఉన్నాయి. అక్కడ మళ్ళీ నలందాలో స్కూల్ కడుతున్నారు అక్కడ. సో ఆ రోడ్లో సెంట్ ఆల్రెడీ 6 లక్షలు జరిగిందని చెప్పి వీళ్ళు కూడా 6 లక్షలు చెప్పారు. పూర్వం పెట్టాను నేను అర ఎకరం ఒకటి, ఎకరం ఒకటి, సెంట్ 6 లక్షలు చెప్తున్నా. కానీ నా డబ్బు అవసరం ఉంది, ఎలక్షన్ ముందు అమ్మను అన్నాడు, ఇప్పుడు అమ్మేస్తున్నారు. సెంటు 4,60,000 చెప్తున్నారండి. ఊరికి దగ్గర, సరౌండింగ్ అండ్ డెవలప్మెంట్ దగ్గర, కరకట్ట దగ్గర. కావాల్సిన డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి.